Rajanna Sircilla జిల్లాలో పీఈటీ ఆగడాలు భరించలేక విద్యార్థినులు రోడ్డెక్కారు. తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీలోని ట్రైబల్ వెల్ఫేర్ కాలేజీ విద్యార్థినులు తాము బాత్రూంలో ఉన్నప్పుడు పీఈటీ జ్యోత్స్న వీడియోలు తీస్తుందంటూ ఆరోపించారు. పీఈటీని సస్పెండ్ చేయాలంటూ సిరిసిల్ల సిద్దిపేట ప్రధాన రహదారిపై ఆందోళన చేపట్టారు. బూతులు తిడుతుందని, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటూ తీసుకెళ్తుందని విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఈటీ జ్యోత్స్న మేడం పెట్టే ఇబ్బందులు భరించలేకే ధర్నాకు దిగామని, న్యాయం జరిగేంత వరకు రోడ్డుపై నుంచి కదలమని చెప్పారు. పీఈటీ మేడం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వచ్చి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని నచ్చజెప్పడంతో విద్యార్థినులు కాలేజీకి తిరిగి వెళ్లారు.
మేడం వచ్చిర్రు, 5 మెంబర్స్ వచ్చిర్రు. ఆ మేడంని తీసేసి జోస్న మేడం ఉన్నారు. అసలు జోస్న మేడంకి అసలు మా స్కూల్లో రాలే కూడా. అయితే మేడం వెళ్ళేమో కోర్టులేమో ఏమో వేసిరట, లెటర్ వేసి అది సస్పెండ్ చేయాలి సార్. మేము అసలు లేవం ఇక్కడ నుంచి, వెళ్ళే వరకు లేవం. మళ్ళీ మమ్మల్ని ఏమో బట్టలు లేకుండా కొట్టిర్రు మేడం. అది మేము మా పేరెంట్స్ అడిగిర్రు ఏమని, అదేం దెబ్బలంటే, మమ్మీ మమ్మీ నేను బాత్రూంలో పడ్డా అన్నా. అయితే మేడం ఏమన్నారు, వచ్చి తాకిందా అని ఆయన అన్నారు. అయితే తాకలే మేడం నేను అన్నా. మంచినే అయింది, మీకు ఇట్లనే కొట్టాలి. నేను మీరు ఇంటర్ వెళ్ళే వరకు నేను ఇక్కడ నుంచి అసలు కదలా మిమ్మల్ని కొట్టి.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో పీఈటీ ఆగడాలు భరించలేక విద్యార్థినులు రోడ్డెక్కారు. తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీలోని ట్రైబల్ వెల్ఫేర్ కాలేజీ విద్యార్థినులు తాము బాత్రూంలో ఉన్నప్పుడు పీఈటీ జ్యోత్స్న వీడియోలు తీస్తుందంటూ ఆరోపించారు. పీఈటీని సస్పెండ్ చేయాలంటూ సిరిసిల్ల సిద్దిపేట ప్రధాన రహదారిపై ఆందోళన చేపట్టారు. బూతులు తిడుతుందని, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటూ తీసుకెళ్తుందని విద్యార్థినులు ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఈటీ జ్యోత్స్న మేడం పెట్టే ఇబ్బందులు భరించలేకే ధర్నాకు దిగామని, న్యాయం జరిగేంత వరకు రోడ్డుపై నుంచి కదలమని చెప్పారు. పీఈటీ మేడం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వచ్చి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని నచ్చజెప్పడంతో విద్యార్థినులు కాలేజీకి తిరిగి వెళ్లారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విజయభాస్కర్ ఫోన్ల ద్వారా అందిస్తారు. విజయభాస్కర్, చెప్పండి, కాలేజీ యాజమాన్యం విద్యార్థినుల ఆరోపణలపై ఎలా స్పందించింది? స్పందించి ఏమైనా చర్యలు తీసుకున్నారా?
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం ఇందిరమ్మ కాలనీలోని ఆ గురుకుల కళాశాల విద్యార్థులు ఉదయం 4 గంటలకు రోడ్డెక్కారు. అయితే వారి వాదన ఏంటంటే మేనేజ్మెంట్ అంతా కూడా ఒకటే రకంగా సపోర్ట్ చేస్తుంది, కానీ ఆ లోపల ఉండేటువంటి ఇన్ఛార్జ్ పీఈటీ ఎవరైతే ఉన్నారో జ్యోత్స్న తనను ఇబ్బందులకు గురి చేస్తుందంటూ కూడా ఆ విద్యార్థులందరూ కూడా రోడ్డెక్కారు. సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాలకు సంబంధించినటువంటి ప్రధాన ఆ రోడ్డు పైన ఉదయం తెల్లవారుజామున 4 గంటల సమయానికే బైఠాయించారు. బైఠాయించి పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావడంతో విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు సంధాయించేటువంటి ప్రయత్నం చేశారు. తమకు న్యాయం చేస్తాము, రిటర్న్ గా కంప్లైంట్ ఇస్తే కేసు నమోదు చేస్తాం, ఉన్నతాధికారులకు ఆ విషయాన్ని చేరవేస్తామంటూ హామీ ఇవ్వడంతో విద్యార్థులంతా కూడా వెనక్కి తగ్గారు. గత 8 నెలలుగా తమని ఇబ్బందులకు గురి చేస్తుంది. ఈ విషయం పైన ప్రిన్సిపాల్ కంప్లీట్ చేసినప్పటికి కూడా ఆ విషయాన్ని దాటవేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉందని చెప్పేసి ఆరోపించారు. అదేవిధంగా పిల్లల యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి కంప్లీట్ చేసినటువంటి తరుణంలో కూడా మేము ఆ విద్యార్థుల మంచి కోసం చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఒక విద్యార్థులను ఏ విధంగా ట్రీట్ చేయదో ఆ విధంగానే ట్రీట్ చేస్తా ఉన్నారు. బెత్తంతో కొట్టడమే కాదు, వీడియోలు తీయడం ఏంటి, అసలు ఆ వాష్రూమ్లలోకి వచ్చి రెస్ట్ రూమ్లలోకి వచ్చి వీడియోలు తీయడం ఏంటి అని కూడా అనేకమైనటువంటి కామెంట్ చేశారు. దీనిపైన ఇటు ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి. ఎందుకంటే ఆ విద్యార్థులు వీడియోలు తీయడం అనేది అది కరెక్ట్ కాదు. దీనిపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలి. ఆ తీసినటువంటి వీడియోలను ఎవరికైనా చేరవేశారనేటువంటి ఒక ఆరోపణలు అయితే విద్యార్థులు చేశారు. ఒకవేళ ఆ పీఈటీ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫోన్ కూడా ఇటు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. హ్యాండ్ ఓవర్ చేసుకొని మొత్తం డాటా అంతా కూడా రికవర్ చేయాలంటూ కూడా చెప్పినటువంటి నేపథ్యం కనిపించింది. ఇదే విధంగా బెత్తంతో కొట్టేటువంటి సమయంలో కూడా కాళ్ళ చేతులతో కాకుండా చెప్పుకోలేని ప్లేసెస్ లో కూడా కొట్టడం ఏంటి, ఇదంతా కూడా కక్షపూరితంగా వివరిస్తున్నారనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ విద్యార్థులందరూ చేశారు. తెల్లవారుజాము అంటే గత కొన్ని రోజులుగా ఇటు మేనేజ్మెంట్ కు చెప్పినప్పటికీ, ప్రిన్సిపల్ చెప్పినప్పటికీ వీరు పట్టించుకోకపోవడంతో ఈ రోజు తెల్లవారుజామున రోడ్ ఎక్కాము. ఇక తమకు న్యాయం జరగదు, ఇటు ఉన్నతాధికారులు స్పందించాలి, జిల్లా అధికారులు స్పందించాలి, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటే తప్ప ఈ విషయం అయితే పరిష్కారం కాదు అంటూ కూడా విద్యార్థులు చెప్పారు. ఎందుకంటే గతంలో పేరెంట్స్ కంప్లైంట్ చేశాము, అధికారులు కంప్లైంట్ చేసినా చూస్తున్నట్టు కూడా వ్యవహరించారు. ఆ కారణంతోనే రోడ్డు పైకి వచ్చి తమకు న్యాయం చేయాలంటూ కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. దీనిపైన ఇటు ఉన్నతాధికారులు, అదేవిధంగా జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా ఎలాంటి కేసులు నమోదు చేస్తారు ఏంటనేది మాత్రం వేచి చూడాల్సిందే. అయితే పోలీసులు అయితే హామీ ఇచ్చారు, తమకు మరోసారి రిపీట్ కాదు అంటూ కూడా స్థానికంగా ఉన్నటువంటి తంగళ్లపల్లి సంబంధించినటువంటి ఎస్ఐ, అదేవిధంగా జిల్లాకు ఆ పిఎస్ సంబంధించినటువంటి సిఐ నుంచి హామీ ఇవ్వడంతో వెనక్కి తగ్గారు. దీనిపైన అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏంటి ఎంక్వైరీ ఏ విధంగా చేస్తారనేది మాత్రం వేచి చూడాల్సిందే. అయితే సీసీ ముఖ్యంగా పీఈటీ జ్యోత్స్న ఎవరైతే ఉన్నారో వీడియోలు తీసారనేటువంటి ఒక అంటే తీశారు అనేటువంటి ఒక ఆరోపణల పైన జిల్లా అధికారులు అయితే సీరియస్ గా ఉన్నారు. ఒకవేళ ఆ ఫోన్ ను రికవర్ చేసి ఫోన్ ను ఆ వీడియోలకు వెళ్ళి తీసారా ఏంటి అనేది మాత్రం ఒక కోణంలో అయితే విచారణ చేపట్టాలంటూ కూడా విద్యార్థులు డిమాండ్ చేశారు. గతంలో కూడా పేరెంట్స్ కంప్లైంట్ చేసినప్పటికీ కూడా ఎప్పుడు పట్టించుకున్నటువంటి పాపన పోలేదు. వీరందరూ కూడా మూకుమ్మడిగా అంటే అందరు కలిసికట్టుగా చేస్తా ఉన్నారు. ఒక విద్యార్థులను ట్రీట్ చేసేటువంటి విధానం అయితే సరైంది కాదు. ఎందుకంటే అధికారులను బీఈడి చేసినటువంటి అధికారులు, సైకాలజీ చదువుకొని వచ్చినటువంటి విద్యార్థులు ఎలాంటి ట్రీట్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మేము కూడా ఆ వ్యవస్థకు చేరుతాము, అక్కడికి వెళ్తాం, కానీ విద్యార్థులను ఏ విధంగా ట్రీట్ చేయొద్దంటూ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో అధికారులు ఏ విధంగా ముందుకు వెళ్తారు, ఒకవేళ వేటు వేస్తారా లేదా, ఎలాంటి న్యాయం చేస్తారనేది మాత్రం వెయిట్ చేయాల్సింది.
Right, thank you Vijayabhaskar.